అమ్మవారి అవతారాలలో ఒకటి అయిన ప్రత్యంగిరా దేవిపై అనేక కథలు ఉన్నాయి. అవి కేవలం భక్తి కథలు కాదు. ఆమె ఆవిర్భావం, శక్తి, క్షమ, కోపం, రక్షణ అన్నీ కలిసిన ఒక విశ్వరహస్యం. ఆమె గురించి విన్నంత మాత్రాన మనసులో ఆ జగన్మాతలోని తల్లి యొక్క రక్షణ భావమే ముందుగా మనకు అవగతమవుతుంది. ఆ అనేక కథలలో ఒకటి, ఆమె శివుడు శరభేశ్వర రూపం తీసుకున్నప్పుడు ఆయన రెక్కల నుంచి ఆమె అవతరించి నరసింహస్వామిని శాంతపరిచింది అని చెప్పే కథ. ప్రత్యంగిరాదేవిని Narasimhi అని పిలుస్తారు. అంటే నరసింహస్వామి శక్తిరూపం అని. అలాగే రామాయణంలోనూ ఆమె ప్రస్తావన ఉంది. రావణాసురుడి కుమారుడువైన ఇంద్రజిత్ ప్రత్యంగిరాదేవికి Nikumbhila homam చేసి శక్తిని పొందేవాడు. అతన్ని ఓడించటం ఎవరువల్లా కాకపోయటంతో ఆంజనేయస్వామి మరియు లక్ష్మణుడు కలిసి ఆ హోమం జరగకుండా అడ్డుకొని అతన్ని ఓడించారు అని కూడా కథనముంది. కొందరు చేతబడి వంటి క్షుద్ర ప్రయోగాలకు విరుగుడుగా ఆమె మంత్రాలను ఉపయోగిస్తారు అని అంటారు. ఆమె అథర్వణ వేదంకు రక్షణగా ఉండటం మూలాన ఆమెను Atharvana Bhadrakali గా పిలుస్తారు. ఎన్నో బాధల నుంచి మనలని రక్షించగలిగే ప్రత్యంగిరా దేవి గూర్చి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. హిరణ్యకశిపుడి సంహారం తరువాత నరసింహస్వామి ఉగ్రరూపం చల్లారకపోవటంతో భయపడిన దేవతలు పరమశివుణ్ణి ఆశ్రయించారు. అప్పుడు ఆయన తన రూపమైన వీరభద్రుణ్ణి పంపి నరసింహస్వామిని శాంతపరచమని ఆజ్ఞాపించాడు. వీరభద్రుడు వినమ్రముగా నరసింహస్వామి ముందు నిలబడి, స్వామీ, మీ ఆగ్రహం లోకాల్ని దహించి వేస్తోంది, శాంతించండి అని వేడుకున్నా నరసింహస్వామి లెక్క చేయలేదు. వీరభద్రుడు ఆయన్ని ఆపాలని ప్రయత్నం చేసి విఫలమయ్యాక విషయం తెలుసుకున్న శివుడు స్వయంగా నరసింహస్వామి ముందు ప్రత్యక్షమయ్యి, నారాయణ, ఇక మీ కోపం విస్మరించండి అని కోరాడు. కాని నరసింహస్వామి వినకపోవటంతో శివుడు శరభేశ్వర రూపంలోకి మారాడు. శరభుడు సింహం, ఏనుగు ముఖాల కలయికతో ఎనిమిది కాళ్ళు, రెండు తలలు మరియు రెక్కలతో కూడిన భయంకర ఆకారం. వెంటనే నరసింహస్వామి గండభేరుండం పక్షి అవతారం తీసుకున్నాడు.
ఈ అవతారంలో రెండు తలలుగల బెరుండా పక్షి భీకర యుద్ధం ప్రారంభమైంది. లోకాలు అల్లకల్లోలం అవటం ప్రారంభమైంది. ఇక అది చూసిన ఆదిపరాశక్తి ఈ ఘర్షణను ఆపాలని నిశ్చయించుకొని శరభీశ్వరుని రెండు రెక్కలలో ఒక రెక్కలో ప్రత్యంగిరాగా, ఒక రెక్కలో శూలినీదేవిగా అవతారం తీసుకుంది. ఈ ప్రత్యంగిరా అవతారంలో విష్ణుశక్తి అయిన మహాలక్ష్మి శక్తి మిళితమయ్యి భీకరమైన మగసింహం తలతో శరీరం మాత్రం స్త్రీ అవతారంతో నిలిచింది. ఈ అవతారం ఆది అంతాలు లేకుండా పెరిగి నరసింహస్వామి కోపాన్ని తనలోకి తీసుకోటం ప్రారంభించింది. కొంత సమయానికి నరసింహస్వామికి అవగతమయ్యి శాంతించి గండభేరుండ అవతారం విరమించి శాంతపడ్డాడు. శివుడు శరభీశ్వర అవతారం వదిలి శివరూపంలోకి మారిపోయాడు. శరభీశ్వరుడి రెక్కల నుంచి అవతరించిన ప్రత్యంగిరాదేవిలో నరసింహ అవతారంలోని ఆవేశం మొత్తం నిక్షిప్తమైన ఆమె కరుణామూర్తిలా నిలిచింది. అందుకే ఆమెను Narasimhi అని పిలుస్తారు. Atharvana Bhadrakali అనేది ప్రత్యంగిరాదేవి మరో పేరు. ఈమెను శక్తి స్వరూపంగా, త్రిపురసుందరి యొక్క ఆగ్రహరూపంగా భావిస్తారు. ముఖ్యంగా తాంత్రిక పూజలలో ధైర్యం, రక్షణ, శ్రేయస్సు మరియు దుష్టశక్తుల నుండి రక్షణ కోసం ఆమెను ఆరాధిస్తారు. Atharvana Bhadrakali పూజ ముఖ్యంగా హోమం రక్షణ, బలం, శ్రేయస్సు మరియు పాజిటివిటీని పెంచుతుందని నమ్ముతారు. ఆమెను ఆరాధించటం వల్ల చేతబడిని నిర్మూలించవచ్చని మరియు అంతర్గత, బాహ్య శత్రువులను తొలగించవచ్చని నమ్ముతారు. Nikumbhila homam అనేది శ్రీ మహాప్రత్యంగిరాదేవి యొక్క శక్తివంతమైన రూపమైన నికుంబలాదేవిని పూజించే ఒక యాగం. ఈ హోమం ముఖ్యంగా మానసిక గందరగోళం, వ్యాపారంలో ఆటంకాలు, అప్పుల బాధలు, శనిగ్రహ ప్రభావం మరియు రాహుకేతు ప్రభావాలను తొలగించటానికి చేస్తారు. ఇది ఒక పురాతన మరియు శక్తివంతమైన హోమం. దీనికి సంబంధించిన ప్రస్తావన రామాయణంలో కూడా ఉంది. రావణాసురుడి కుమారుడైన ఇంద్రజిత్తు లంకలో యుద్ధం సమయంలో ఈ Nikumbhila homam చేసేవాడని రామాయణంలో ఉంది. అతన్ని ఓడించటం ఎవరివల్లా కాకపోయటంతో ఆంజనేయస్వామి మరియు లక్ష్మణుడు కలిసి ఆ హోమం జరగకుండా అడ్డుకొని అతన్ని ఓడించారు అని కూడా కథనముంది. ఈ హోమం అమావాస్య రోజులలో లేదా ఇతర శుభ సమయాలలో నిర్వహిస్తారు. ఈ హోమంలో మిరపకాయలు వంటివి ఎక్కువగా ఉపయోగిస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరాదేవి నమః. ఈ మంత్రం ముఖ్యంగా రక్షణ, శత్రువులను నివారించటం మరియు ప్రతికూల శక్తుల నుండి రక్షణ పొందటం వంటి వాటికోసం ఉపయోగిస్తారు. మంత్రం నూట ఎనిమిది సార్లు జపం వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. ఈ మంత్రం జపం చేయటానికి ముందు స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. ధ్యానం చెయ్యటానికి వీలుగా ఒక ప్రశాంతమైన స్థలంలో కూర్చోండి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు వినుటమో లేక జపించటమో చెయ్యండి. ఆ తర్వాత ప్రతికూల శక్తుల నుండి రక్షణ కోరుతూ దేవిని ప్రార్థించండి. గమనిక: ఈ మంత్ర ధ్యాన సమాచారం కేవలం సాధారణ అవగాహన కోసం మాత్రమే. మీరు ఏ మంత్రమైనా జపించాలి అనుకున్నప్పుడు మంత్రాలను జపించే ముందు మీ గురువు లేదా పూజారి నుండి సలహా పొందటం మంచిది. కాని విని ధ్యానం చెయ్యటానికి ఎటువంటి ఆచారం లేదు. ఆ ప్రత్యంగిరా దేవి ఆశీస్సులు మీకు లభించాలని ఆ దేవిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చింది అనే అనుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లో ఎన్నో ఉన్నాయి. తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.